మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార యాదవ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం అయితే మాత్రం విశాఖలో భారీ ఏర్పాట్లు చేశారు. విశాఖపట్నంలో దాదాపు 5 లక్షల మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని సరికొత్త రికార్డు నెలకొనడానికి అయితే మాత్రం పూర్తిగా సన్నద్ధమయ్యారు. ఈ కార్యక్రమానికి అయితే దేశ ప్రధాని ఇప్పటికే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశ ప్రధానితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కూడా, ఇతరత్ర మంత్రులు, అలాగే ఉన్నతాధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతం అయితే యోగాసనాలు అయితే వేస్తున్నారు. యోగాసనాలు మొదలయ్యాయి. మనం చూడొచ్చు, విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం అయితే మాత్రం ఏదైతే ఆ మెయిన్ స్టేజ్ మీద నుంచి ఎవరు అదే నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి యోగాసనాలకి అయితే మాత్రం గురువు గారు చెప్తున్న విధంగా చేస్తున్నట్టే, అలాగే ఈ బయట కూడా ఏదైతే అక్కడ చేస్తున్నారో సేమ్ ఆసనాలు ఇది ఇక్కడి నుంచి ఏదైతే మన విశాఖ ఆర్కే బీచ్ నుంచి దాదాపు భీమిలి వరకు ఉన్న మొత్తం అన్ని ప్రాంతాల్లో స్క్రీన్ పై అయితే ఇది కనిపిస్తున్నది.
ज्ञान मुद्रा धारण करेंगे और गुडघे पर स्थापित करें। రెండు చేతులతో జ్ఞాన ముద్ర మాతాను को बाहर निकालें। दोनों तरफ थोड़ी बनाएं। मानो
సేమ్ ఇక్కడ ఎలా చేస్తున్నారో ఒకే అట్ ఏ టైం ఒకేసారి దాదాపు సాగర్ తీరం మొత్తం 5 లక్షల మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాలు యోగాసనాలు వేసి సరికొత్త వరల్డ్ రికార్డుకి అయితే మాత్రం సన్నద్ధమయ్యారు. ఇది అయిన తర్వాత ఈ అభ్యాసన అయిన తర్వాత సరికొత్త గిన్నీస్ రికార్డ్ అయితే మొదలవబోతుందనే చెప్పుకోవచ్చు. ఏదైతే మనం ప్రస్తుతం అయితే పాండురంగ స్వామి గుడి డౌన్ లో ఉన్న గ్యాలరీ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే మాత్రం నేవీ అధికారులకి అలాగే ఉన్నతాధికారులకి ఇక్కడ గ్యాలరీ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్న విజువల్స్ లో దాదాపు ఇక్కడ ఏదైతే ఉన్నారో వీరంతా నేవీకి సంబంధించిన అధికారులు, వాళ్ళు పిల్లలు, అలాగే ఈ కార్యక్రమంలో పిల్లలు పెద్దలు అనే కాకుండా ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే స్థానికంగా ఉన్న విశాఖ వాసులైతే మాత్రం వేకువజాము నుంచి 3-4 గంటల నుంచి విశాఖ సాగర్ తీరానికి చేరుకొని ఆ తెల్లవారి నుంచి ఇక్కడ ఎప్పుడెప్పుడు యోగాసనాలు వేద్దామని కూడా ఎదురు చూడడం కూడా జరిగింది.
अब हम भ्रामरी प्राणायाम का अभ्यास करेंगे। भ्रामरी प्राणायाम
ప్రస్తుతం అయితే మాత్రం ఏదైతే యోగా దాదాపు గురువు గారు చెప్తున్న విధంగానే వీళ్ళు యోగా అభ్యర్థన చేస్తున్నారు.
पहले शरीर का मुद्रा धारण मुखी मुद्रा धारण की మొదటిగా
మనం చూసుకోవచ్చు, ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు ప్రధాని నరేంద్ర మోడీ కూడా మెయిన్ స్టేజ్ దగ్గర ఈ ఆసనాలు అయితే వేస్తున్నారు.
बंद करें और
ఈ కార్యక్రమాన్ని అయితే మాత్రం విశాఖ వాసులు అయితే ఎన్ని రోజుల పాటు ఎదురు చూస్తున్నారు. విశాఖ వాసులు అయితే చాలా ఈ కార్యక్రమాన్ని ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమం సక్సెస్ అవడానికి చాలా ఏర్పాట్లు అయితే భారీగా చేశారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్వీర్యంగా ఈ కార్యక్రమం ఇప్పటివరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా వచ్చే వరకు అయితే దాదాపు 8,000 బస్సులను అయితే ఏర్పాటు చేశారు. ఆ 8,000 బస్సులు కూడా ఒకేసారి పంపించకుండా విడతల వారీగా ఏదైతే వాళ్ళకి టైమ్స్ కేటాయించి వాళ్ళకి ఏ గ్యాలరీకి ఎక్కడికి వెళ్ళాలని కూడా చాలా జాగ్రత్తగా పంపించడం కూడా జరిగింది. అందువల్ల ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుందని అందరూ చెప్పుకునే పరిస్థితి కనపడింది. ఈ కార్యక్రమం అయితే మాత్రం విశాఖ వాసులు అయితే మా విశాఖపట్నంలో ఇటువంటి పెద్ద కార్యక్రమం అంటే ఇటువంటి గొప్ప కార్యక్రమం జరగడం మాకు చాలా ఆనందంగా ఉందని వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, SumanTV, Visakhapatnam.